ఆయిల్ లెస్ బిర్యానీకి ఒరిజినల్ అడ్రస్ కాజ రాము బిర్యానీ. ఒక్కసారి రుచి చూస్తే ప్రతిసారి గుర్తొచ్చేది కాజ రాము బిర్యానీ. గోదావరి జిల్లాలో కాజా బిర్యానీ కోసం తెలియని వారుండరు. రుచికరమైన వంటకం తయారు చేసే కాజా బిర్యానీ రాము మీకోసం.
ఇలా చూడండి సార్.
మామూలుగా పూర్తి పేరు రామాంజనేయులు అండి. రాము కాజా బిర్యానీ పెట్టిన తర్వాత కాజా బిర్యానీ రాము అంటారు. కాజా యాక్చువల్లీ ఊరి పేరండి, కాజా బిర్యానీ రాము అంటారు. నేను 23 సంవత్సరాలు అవుతుందండి ఆయిల్ లెస్ బిర్యానీ స్టార్ట్ చేసాను.
22 సంవత్సరాలు అయిందండి. 22.
అప్పుడు ఎవరు పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ బిర్యానీ కానీ ఎవరు స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడంటే యూట్యూబ్లో ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరికాళ్ళు చూసేసి చేసేస్తున్నారు కానండి.
ఆయ్.
అసలు బిర్యానీ అంటే బిర్యానీలో ఒక 30-40 రకాల బిర్యానీ చేయగలను నేను, చేస్తాను కూడా. అంటే తింటాకనే టేస్ట్గానే ఇది కాదండి, ఆరోగ్యానికి బాగున్న బిర్యానీ చేస్తానండి. నా దగ్గర ఎవరైనా వచ్చి ఒక వారం రోజులు లైన్గా తిని తేడా చేసిందని అంటే నేను వాళ్ళు ఏం చెప్తే చేస్తాను. ఇలా ఎప్పుడూ కూడా అండి ఇలాగా అంటే నేను బతకడం కోసం కూడా నేను చేసుకుంటున్నాను, నా స్వార్థం ఉందండి. అంటే నా టాలెంట్ ఇదండి, నేను బతకాలి కదండి. కానీ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది పెట్టి చేసి అది ఏముండదండి. నాకు ఇంకా లోకల్ కన్నా అంటే అవుట్ ఆఫ్ ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, పని కట్టుకుని తణుకని, భీమవరం అని, రాజమండ్రి అని వీళ్ళందరూ వచ్చేవాళ్ళు బాగా ఎక్కువ అండి. ఒక రోజుని సెలవు పెడితే మమ్మల్ని మేము అక్కడి నుంచి వచ్చి అక్కడి నుంచి వచ్చి అని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మెయింటెనెన్స్ ఎక్కువైనా సరే అండి సెలవు కూడా పెట్టట్లేదండి మేము. అదండి. వెజ్ ఒకసారి తిని చూడండి, మీకు నచ్చితే డబ్బులు ఉంది. వెజ్లో నేను స్పెషలిస్ట్ అండి. వెజ్లో చేయని రకం అంటూ ఉండదండి అసలు. మేము ఎప్పటి నుంచో అండి చింతకాయ జీడిపప్పు, చింతచిగురు జీడిపప్పు, ఇవన్నీ ఆల్ ఐటమ్స్ అండి. మామిడికాయ ములంకాడ జీడిపప్పు, ఉసిరికాయ బిర్యానీ, మామిడికాయ బిర్యానీ, గోంగూర బిర్యానీ, వంకాయ బిర్యానీ, 100 రకాలు ఉన్నాయండి బిర్యానీ తినాలి కానీ. బ్రాహ్మలు తినే బిర్యానీలు కూడా ఉన్నాయండి మా దగ్గర. ఇదంతా ఆఫ్షోర్ అండి, కాంటినెంట్. ఏదో చిన్నప్పుడు వెళ్ళిపోయానండి కాంటినెంట్. చదువు అంటే చదువుకోలేదండి, చదువు అవ్వలేదు.
రమేష్ దా.
వాషింగ్ బాయ్ కింద వెళ్ళిపోయానండి నేను. అక్కడి నుంచి అలాగే వర్క్ నేర్చుకుని బయటకు వచ్చాను. ఇలా బయటకు వెళ్దాం అనుకునేటప్పుడు ఇక్కడ కాజలో పాయింట్ ఉందని పెడితే సక్సెస్ఫుల్ అయిందండి. కలంపూడి గ్రామ ప్రజలు అందరూ కలంపూడి సపోర్ట్ అండి, ఫుల్ సపోర్టు. క్యాటరింగ్ అయినా ఏదైనా గ్రామ ప్రజలంతా కూడా అండి, ప్రెసిడెంట్ గారు ఏంటి వీళ్ళందరూ, బుచ్చిరాజు, శ్రీహరాజు వీళ్ళందరూ కూడా అండి, రాజులు ఫుల్ సపోర్ట్ అండి. క్యాటరింగ్లు ఇప్పుడు చూసారు కదా మీరు, 3 వెళ్ళినాయి లైన్గా.
అవును. బ్రాంచ్లు ఉన్నాయండి మీ
బ్రాంచ్లు అండి హైదరాబాద్లో ఉందండి, హుడా పార్క్ పక్కన అండి.
చెప్పండి.
హుడా పార్క్ పక్కన ఉందండి. హౌసింగ్ బోర్డులో పెద్ద పార్క్ పక్కన ఉందండి.
బా హ్మ్.
అక్కడే రెండు ఉన్నాయండి. శ్రీనివాస ఒకటి అండి, బాలాజీ ఒకటి, ఇది శ్రీరామ్ అండి. ఇది
అంటే అక్కడ ఎవరు చూస్తారండి అక్కడ?
అక్కడ మా మేనల్లుడు అండి, మా తమ్ముడు. అలాగే మా బ్రదర్ ఇక్కడ కాజలో పకోడీ ఉందండి.
ఓకే. హ్మ్.
కార్న్ఫ్లవర్ కానీ ఇవి కానీ వేయడండి, పకోడీ వేస్తాడు. అసలు పకోడీ చూస్తేనే తినాలని కూడా తినాలనిపిందా, తింటారు కూడా.
బావుంటది. చెప్పండి. పోనీ.
క్యాటరింగ్ అంటే మీకు నా దగ్గర అంటే పెళ్లి భోజనం 150 రూపాయల కాడి నుంచి వెజ్లోనే 400 దాకా ఉందండి. దాని దగ్గర రిచ్ అండి. విఐపి ఉన్నారండి, విఐపి ఉన్నారు, విఐపి కూడా ఉందండి. మామూలుగా సాధారణంగా మామూలుగా ఉందండి. మామూలు భోజనం మామూలుగా సాధారణంగా మన ఇంట్లో పెళ్లి భోజనం బూరు, రెండు కూరలు, ఓ ఫ్రై, ఓ పప్పు, ఓ పచ్చడి, ఓ బిర్యానీ 150 అండి.
హ్మ్.
అక్కడి నుంచి ఇంకా వేరే ఉంటాయి కానీ వెజ్ మటన్లు అని, చించిగురు జీడిపప్పు అని, అయ్యని ఇయ్యని.